Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బటర్ స్కాచ్ కూల్ కేక్ అండి. మా యానివర్సరీ కోసం ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చిందండి. చాలా తొందరగా అయిపోయింది కేక్ చేయడం కూడా. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. నేనైతే ఈ butterscotch cake first time చేశాను. దీనికోసం అయితే హాఫ్ కప్పు వరకు పెరుగును తీసుకోవాలి. నేను ఎగ్లెస్ కేక్ చేస్తున్నానండి, అందుకే పెరుగు తీసుకున్నాను. మీరు కావాలంటే టూ ఎగ్స్ తీసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే వన్ బై థర్డ్ కప్పు వరకు పాలను వేసేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. మీరు షుగర్ వేసుకుంటే హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ పౌడర్ వేసుకోవాలంటే వన్ కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వన్ బై ఫోర్త్ కప్పు వరకు అంటే పావు కప్పు వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ని వేసుకున్నాను. ఇప్పుడు బీటర్ సహాయంతో మనం కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు దీన్ని బీట్ చేసేసుకోవాలి. లేదంటే మీరు మిక్సర్ జార్లో కూడా వేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సర్ జార్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బీట్ చేసేసుకోండి. మీకు క్రీమీ ఫామ్లో వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇలా క్రీమీ ఫామ్లో వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు మైదా పిండిని వేసేసుకోవాలి. ఇలా మైదా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసేసుకోండి. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోండి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక కప్పు మైదా పిండికి అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఒకవేళ మీకు కనుక బ్యా కేక్ బ్యాటర్ అనేది గట్టిగా అయిపోతే కొంచెం పాలని అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే బటర్ స్కాచ్ ఎసెన్స్ అయితే నేను వేస్తున్నానండి. ఒక పావు టీ స్పూన్ వరకు బటర్ స్కాచ్ ఎసెన్స్ని వేసేసుకోవాలి. ఇలా ఎసెన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బీట్ చేసేసుకోవాలండి. మనకి కొంచెం క్రీమీ ఫామ్ లాగా, విప్డ్ క్రీమ్ లాగా వచ్చేంతవరకు మనం బీట్ చేసేసుకోవాలి. మీరు ఒకవేళ మిక్సీలో వేసుకున్నా పర్లేదండి, లేదంటే విస్కర్తో కూడా కలిపేసుకోవచ్చండి. ఇందులో ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలి విస్కర్తో కలుపుకున్నా కూడా. చూడండి, మనకి కేక్ బ్యాటర్ అనేది చక్కగా కలిసిపోయింది. ఇలా రిబ్బన్ ఫామ్లో వచ్చేస్తే మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్రీహీట్ చేసేసుకోవాలి. పది నిమిషాల పాటు మీరు ప్యాన్ని ప్రీహీట్ చేసేసుకోండి. ప్యాన్ ప్రీహీట్ అయ్యేలోపు మనం కేక్ చేసే బౌల్కి ఆయిల్ని అండ్ మైదాని ఇలా అప్లై చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని కేక్ టిన్నులోకి వేసేసుకొని ఇలా రెండు సార్లు ట్యాప్ చేసేసుకోవాలి. మనకి పది నిమిషాల తర్వాత ప్యాన్ అయితే హీట్ అయిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని పెట్టేసుకోవాలండి గిన్నెలోకి అయితే.
ఇప్పుడు మూత పెట్టి మనం కేక్ని ముప్పై నుండి నలభై నిమిషాల వరకు బేక్ చేసేసుకోవాలి. ఈలోపు విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ చేసేసుకుందాం. నేను విప్పింగ్ క్రీమ్ కోసం విప్పింగ్ క్రీమ్ పౌడర్ని తీసుకున్నానండి. నేను ఇది మీషోలో తీసుకున్నానండి. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ పౌడర్ని మనం హాఫ్ కప్పు వరకు అయితే తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం విప్పింగ్ క్రీమ్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో మిల్క్ వేసుకోవాలండి. నేను హాఫ్ కప్పు వరకు అయితే ఈ పౌడర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు పాలను వేసేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత మనం బీటర్ సహాయంతో బాగా బీట్ చేసేసుకోవాలి. మనకి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనకి ఈ విప్పింగ్ క్రీమ్ రెడీ అవ్వడానికి ఐదు నిమిషాల నుండి పది నిమిషాల వరకు అయితే టైం పడుతుందండి. ఇలా స్లోగా మనకి క్రీమ్ అనేది మంచిగా వచ్చేస్తుంది. మనకి క్రీమ్ వచ్చిందని ఎలా తెలియాలంటే మనం బౌల్ని రివర్స్ చేస్తే మనకి క్రీమ్ అనేది కింద పడకూడదు. అప్పుడే మనకి క్రీమ్ అనేది చక్కగా వచ్చినట్టు. ఇలా మధ్యలో అయితే నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార అదే షుగర్ పౌడర్ని వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం బటర్ స్కాచ్ ఎసెన్స్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా ఎసెన్స్ వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా షుగర్ పౌడర్ వేయడం వల్ల మనకి ఈ విప్పింగ్ క్రీమ్ అనేది థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. చూడండి, మనకైతే విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇలానే ఇంకొక రెండు నిమిషాల పాటు బీట్ చేసేసుకుంటే మనకి విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఇలా రెడీ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ని మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ కేక్ చేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి బీట్ చేసేసుకొని కేక్ మీద అప్లై చేసేసుకోవాలి. నార్మల్ ఫ్రీజర్లో పెట్టి మనం కేక్ చేసేటప్పుడు ఈ విప్పింగ్ క్రీమ్ తీస్తే ఇది మెల్ట్ అయిపోతుందండి. అందుకని డీ ఫ్రీజర్లో పెట్టి మళ్ళీ బీట్ చేసుకొని కేక్కి అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను షుగర్ సిరప్ కోసం అయితే పావు కప్ వరకు వాటర్ని అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసుకుంటున్నాను. ఇప్పుడు పంచదార కరిగేంత వరకు మనం ఈ షు వాటర్ని కలిపేసుకోవాలి. ఇలా పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ వాటర్ని ఇంకొక బౌల్లోకి వేసేసుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు నేను కేక్ గార్నిషింగ్ కోసం హాఫ్ కప్పు వరకు అయితే షుగర్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న షుగర్ని కంప్లీట్గా మనం క్యారమలైజ్ చేసేసుకోవాలండి. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు క్యారమలైజ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక ఐదు వరకు జీడిపప్పు అలాగే ఐదు వరకు బాదం పప్పును కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. అలాగే ఇప్పుడు వన్ స్పూన్ వరకు నెయ్యిని లేదా బటర్ని కూడా వేసేసుకోవాలి. నా దగ్గర బటర్ లేదని నెయ్యిని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం నెయ్యి కరిగేంత వరకు మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే ప్లేట్కి ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా చేసుకున్న క్యారమలైని వేసేసుకుంటే ఇది కూల్ అయిన తర్వాత చూడండి ఇలా చక్కగా వచ్చేస్తుంది. మీరు ఒకసారి మిక్సీలో వేసి కోర్సుగా అయినా బ్లైండ్ గ్రైండ్ చేసేసుకోవచ్చు, లేదంటే పప్పు దువ్వతో అయినా ఇలా స్మాష్ చేసి పక్కకు పెట్టేసుకోండి. మనకి ఈ లోపు అయితే కేక్ అనేది బేక్ అయిపోయింది. ఇప్పుడు ఈ కేక్ని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి.
కేక్ అయితే కంప్లీట్గా కూల్ అయిపోయిందండి. నేనైతే ఇలా రెండు పార్ట్స్ లాగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నేను ముందుగా రెడీ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ కూడా తీసుకున్నాను. మళ్ళీ ఒకసారి బీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్లో పైపింగ్ బ్యాగ్ని పెట్టేసుకొని విప్పింగ్ క్రీమ్ అయితే ఫిల్ చేసేసుకున్నాను. నేను ఈ కేక్ కోసం అయితే మా పాప బర్త్డే రోజు ఇలా కేక్ ప్లేట్ వస్తుంది కదా, అదే ప్లేట్ని మళ్ళీ వాడుతున్నాను. దానిపైనే ఈ కేక్ని పెట్టేసి షుగర్ సిరప్ అయితే ఇలా వేసుకుంటున్నాను. ఇలా షుగర్ సిరప్ మొత్తం వేసుకున్న తర్వాత విప్పింగ్ క్రీమ్ని అయితే వేసుకున్నానండి. ఇలా విప్పింగ్ క్రీమ్ వేసుకున్న తర్వాత ఈ కేక్ ఈ క్రీమ్ని అంతా కేక్కి ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక లేయర్కి అయితే కేక్ పెట్టేసుకున్నాను. నేను టూ లేయర్సే కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే త్రీ లేయర్స్ కూడా కట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ షుగర్ సిరప్ని అయితే ఈ కేక్ మొత్తం వేసేసుకుంటున్నాను. పైన కూడా నేను విప్పింగ్ క్రీమ్ని మొత్తం ఇలా వేసేసుకున్నాను. ఇలా విప్పింగ్ క్రీమ్ వేసుకున్న తర్వాత మొత్తం కేక్కి విప్పింగ్ క్రీమ్ని ఇలా సెట్ చేసేసుకోవాలి. నేనైతే ఈ butterscotch cake first time చేస్తున్నానండి, అందుకే కొంచెం తొందరలో ఆగమాగం చేసేసాను. ఇలా కేక్ అయితే క్రీమ్ అంతా అప్లై చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫ్లవర్ షేప్లో అయితే నేను కేక్ని డెకరేట్ చేస్తున్నానండి. ఇది కూడా విప్పింగ్ క్రీమ్తోనే చేస్తున్నాను. ఇలా డిజైన్ చేసుకున్న తర్వాత మనం ముందుగా క్యారమలైజ్ చేసుకున్నాం కదా, అది డ్రై ఫ్రూట్స్తో, అది మధ్యలోకి అయితే ఫిల్లింగ్ చేసేసాను. కేక్ అయితే రెడీ అయిపోయింది. కేక్ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలకి మా హస్బెండ్కి చాలా బాగా నచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.